యోనిముద్రా త్రిఖండేసి త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్రా వాంఛితార్థప్రదాయిని. యోనిముద్ర, యోనిముద్రలో భాసిల్లు ఓ జగన్మాత. త్రిఖండేసి, సోమసూర్యాగ్ని మంత్రఖండాలకు త్రిఖండాలని పేరు. వాటికి అధీశ్వరి అయి తేజరిల్లు ఓ జగజ్జనని. త్రిగుణ, మూడు గుణాలు కల త్రిగుణస్వరూపిణి. అంబ, చరాచరమైన అఖిలాండకోటి బ్రహ్మాండాలకు తల్లి అయిన అంబాస్వరూపిణి. త్రికోణగా, మూల ప్రకృతి రూపిణి త్రికోణంలో భాసిల్లునట్టి ఓ లలితాంబ. అనఘ పాపరహిత, అద్భుత చరిత్ర, ఆశ్చర్యకరమైన పరమ పావన చరిత్ర గల ఓ జగన్మాత. వాంఛితార్థప్రదాయిని, తనను సేవించే వారి కోరికలను నెరవేర్చునట్టి ఓ జగజ్జనని. అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీతరూపిణి అవ్యాజకరుణామూర్తిరజ్ఞానద్వాంతదీపికా. అభ్యాసాతి శయజ్ఞాత, అతిశయాభ్యాసం ద్వారా తెలుసుకోదగిన ఓ లలితాంబ. షడద్వాతీత రూపిణి, వర్ణ పద మంత్రభువన తత్వ కళాత్మలారు షడ్ధ్వానాలనబడతాయి. ఈ షడ్ధ్వానాలకు అతీత స్వరూపిణి అయి తేజరిల్లు ఓ జగన్మాత. అవ్యాజ కరుణామూర్తి, హేతువు లేకుండగానే దయచూపునట్టి కరుణామయి. అజ్ఞానధ్వాంత దీపిక, అజ్ఞానాంధకారాన్ని రూపుమాపునట్టి జ్ఞానజ్యోతి స్వరూపిణి ఓ లలితాంబ. ఆబాలగోప విదితా సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయా శ్రీమత్త్రిపురసుందరీ. ఆబాలగోప విద్య, సర్వులు తెలుసుకోదగిన ఓ లలితామాత. సర్వానుల్లంఘ్య శాసన, ఎట్టి వారికైనా సరే బ్రహ్మ విష్ణు మహేశ్వరులైనా సరే ఉల్లంఘించుటకు వీలు లేనటువంటి శాసనాన్ని చేయునట్టి ఓ జగన్మాత. శ్రీచక్రరాజనిలయ, శివశక్తులకు నిలయస్థానమైనది శ్రీచక్రం. అట్టి మహత్తరమైన శ్రీచక్రరాజమే ఆవాసస్థానంగా గల ఓ లలితాంబ. శ్రీమత్త్రిపుర సుందరి, త్రిపురములందున అతిశయ సౌందర్యాలతో విరాజిల్లునట్టి త్రిపుర సుందరి తల్లి. శ్రీశివ మంగళస్వరూపిణి, శివశక్త్యైక రూపిణి, శివశక్తి స్వరూపిణి అంటే అర్ధనారీశ్వరమూర్తి ఓ లలితాంబ. లలితాంబ లాలిత్యమూర్తి అయిన లలితాంబ నీకు వందనాలు తల్లి. శ్రీ లలితా సహస్రనామావళి సమాప్త. సర్వం శ్రీ లలితా పరదేవతార్పణమస్తు. శ్రీమాత్రే నమః.